నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకొని నెల్లూరు నగరం ఏసీ నగర్ స్థానిక బాబు గిరిజన కాలనీలో ఉన్నటువంటి శ్రీ గీతామయి బాల భవన్ నందు అల్లిపురం గ్రామ ఉపసర్పంచ్ పోలూరు సుబ్బయ్య ఆధ్వర్యంలో పిల్లలకు పండ్లు, చాక్లెట్లు, కేకులు, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆశ్రమానికి కావాల్సిన స్టవ్ అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు రూరల్ హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రజానాయకుడని, ఎల్లప్పుడూ ప్రజల మధ్య ఉండి వారి సమస్యలు తీరుస్తూ వారికి అందుబాటులో ఉండే డైనమిక్ లీడర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పోలూరు సురేంద్ర, ఆశ్రమ నిర్వాహకులు తమ్మినేని పాండు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అలుపెరగని విద్యార్థి ఉద్యమ నేత, హ్యాట్రిక్ శాసనసభ్యుడు, నెల్లూరు ప్రీతమ నాయకుడు, పేదల పాలిటి పెన్నిధి, ప్రజా ప్రజానాయకుడు, నెల్లూరు గ్రామీణ శాసనసభ్యుడు, ప్రియతమ నాయకులు, మాకు అత్యంత ఆదరాభిమానం కలిగినటువంటి నా అభిమాన గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఈరోజు యాభై ఎనిమిది సంవత్సరాలు వసంతాలు పూర్తి చేసుకుని యాభై తొమ్మిది సంవత్సరాలు అడుగు పెడుతున్న శుభ సందర్భంలో ఈ బాలలకి ఒక భోజన కార్యక్రమం ఏర్పాటు చేయాలని అనుకొని ఒక మంచి కార్యక్రమం జరగాలని చేస్తున్నాము. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాల ఐశ్వర్యాలతో ఎన్నో ఉన్నత పదవులు అలంకరించాలని, ప్రజలకు అంకితం కావాలని, పేద ప్రజలకు ఎప్పుడు ఆయన అండగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు జన్మదినం సందర్భంగా నెల్లూరు ఏసీ నగర్లోని గీతామయి బాల్ భవన్ నందు చిన్నపిల్లలకి భోజన సదుపాయము, పండ్లు, స్వీట్స్ స్వీట్స్ చాక్లెట్స్, స్టవ్ అందజేయడం జరిగింది.
పళ్ళు,
ఈ సందర్భంగా మన రూరల్ ఎమ్మెల్యే గారి పుట్టినరోజు జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం నిర్విరామంగా జరగడం చాలా సంతోషంగా.
డివిజన్ అల్లీపురం వాస్ వాస్తవ్యులైనటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ పోలూరు సుబ్బయ్య గారు, మరి అదేవిధంగా వారి యొక్క కుమారుడు సురేంద్ర గారు ఈరోజు మన రూరల్ ఎమ్మెల్యే గారి యొక్క జన్మదిన సందర్భంగా నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి గీతామయి బాలభవన్లో మరి పేదల మధ్య అతని యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్నారు.
తెలుగుదేశం పలు కుమార్ కుమారుడు.
మరి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి కూడా మరి మొదటి సారి ఎమ్మెల్యే అయినప్పుడు అతని యొక్క జీతాన్ని ఐదు సంవత్సరాలు కూడా అనేక వృద్ధాశ్రమాలకి ప్రతి నెల కూడా సేవా కార్యక్రమం నిర్వహించేవాడు. అతని దగ్గరికి ఎవరు వెళ్ళినా కానీ నా యొక్క పుట్టినరోజుని అనాథాశ్రమంలో జరుపుకోండి, ఆకలిగా ఉన్న వారికి ఆహారాన్ని అందించండి అని తన కార్యకర్తలకు చెప్తూ ఉండేవారు. అది ఈరోజు అతను చెప్పినటువంటి దాన్ని మన కార్యకర్తలు కూడా పాటిస్తూ అనేక మంది యొక్క ఆకలి తీరుస్తున్నారు. మరి అంతేకాకుండా ఈరోజు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో అనేక మంది ఎమ్మెల్యేలు ఉంటారు. అందులో మన రూరల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే ప్రతినిత్యం కూడా పేదల్లో పేద ప్రజల మధ్య అతను తిరిగి అతను కూడా అక్కడ ఉన్నటువంటి సమస్యలు జరుపుకుంటూ ఉంటారు. మరి అందుకనే అతను అతి తక్కువ కాలంలోనే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో మరి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ఎమ్మెల్యేగా గుర్తింపు జరగడం జరిగింది. మరి ఈరోజు మన సుబ్బయ్య గారు మరి ఎమ్మెల్యే గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క గీతామాయి బాలభవన్లో ఉన్న పేద విద్యార్థిని విద్యార్థులకు ఆహారాన్ని అందించడమే కాకుండా ఆహారం వండుకోవడానికి మనకి గ్యాస్ స్టవ్ అవసరం ఉంటే స్టవ్ ఇవ్వటం, మరి పిల్లలకి ఫ్రూట్స్, చాక్లెట్స్ ఇవన్నీ కూడా జరగటం జరిగింది. శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మన రూరల్ ఎమ్మెల్యే గారికి, వారి కుటుంబ సభ్యులకి, మరి అదేవిధంగా సుబ్బయ్య గారికి, వారి కుటుంబ సభ్యులకు కూడా అందరూ కూడా ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మన రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు యొక్క సేవా కార్యక్రమం చేయడానికి మనకి సహకరిస్తున్నటువంటి మన గీతామయి వృద్ధుల మరి బాలభవన్ యొక్క శ్రేయోభిలాషులు నా సోదర సమానులైనటువంటి పోలూరు సుబ్బయ్య గారికి, వారి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున గీతామయి వృద్ధుల మరి బాలభవన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
న్యూస్ అప్డేట్ కోసం జీ ఫైవ్ న్యూస్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ను యాక్టివేట్ చేసుకోండి.